సుంకేసుల డ్యామ్ కట్టి దాదాపు 40 సంవత్సరాలు పైగా అవుతుంది. ఆ డ్యామ్ మొత్తం కూడా తాగునీరు, సాగునీరును అందిస్తూ ఈరోజు ప్రజలకు ఎంతో మేలు చేస్తున్నటువంటి ప్రాజెక్ట్ అది. అయితే ఈ ప్రాజెక్ట్ నుండి వేల క్యూసెక్కుల నీరు ఈరోజు కిందికి పోతా ఉంది. అయితే ఈ నీటిని నిల్వను సామర్థ్యం పెంచి ఇంకా నీటి నిల్వ చేస్తే ఇంకా ఎక్కువ తాగునీరు కానీ సాగునీరు ప్రజలకు అందే అవకాశం ఉంది. కాబట్టి దాన్ని కాపాడాలనే దానికోసం మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే సుంకేసుల డ్యాము అక్కడక్కడ బొర్రలు పడి కొద్దిగా డ్యామేజ్ కి గురైతుంది. అయితే అది బొర్రలు ఏర్పడినప్పుడు ప్రతిసారి కూడా మరమ్మతులు, తాత్కాలిక మరమ్మతులు చేస్తూ దాన్ని చేస్తా ఉన్నారు. మళ్ళా పెద్దగా వరద నీరు వచ్చినప్పుడు కానీ అట్లాంటప్పుడు మళ్ళా అది తాత్కాలికంగా చేసినటువంటి వర్క్ మళ్ళా డ్యామేజ్ మళ్ళీ బొక్కలుగా మారుతా ఉంది. కాబట్టి దాన్ని శాశ్వత పరిష్కారం కోసము ఆ డ్యాము సెక్యూరిటీ దాన్ని బాగా దానికి సేఫ్టీ ఉండేలాగా నిర్మాణం, తాత్కాలిక నిర్మాణం కాకుండా దాన్ని పర్మనెంట్ నిర్మాణం చేసేలాగా దానికి భద్రత కల్పించాలని మేము డిమాండ్ చేస్తున్నాం సిఐటియుగా. ఎందుకంటే ప్రజలకు చాలా ఉపయోగకరమైనటువంటి డ్యామ్. ఆ డ్యామ్ ఉండడం వల్ల ఈరోజు మనకందరికి కూడా త్రాగునీరు, సాగునీరు అందుతుంది. అట్లాంటి డ్యాముని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. మరి కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే డ్యాములన్నీ కూడా కొత్తగా గుండ్రేవులు కానీ ఇంకా ఇతర డ్యాములన్నీ కూడా నిర్మిస్తామని చెప్పారు. కానీ ఇప్పటిదాకా ఆ డ్యాముల నిర్మాణాలు ఏమాత్రం చేపట్టడం లేదు. కాబట్టి ఇప్పుడున్నటువంటి డ్యాములైనా కాపాడితే ఆ డ్యాము మనకు ఎత్తు కొద్ది పెంచి ఇంకా నీటి నిల్వలు కూడా పెంచితే బాగుంటది. కాబట్టి ఈ ప్రభుత్వానికి ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా సుంకేసుల డ్యామును పర్మనెంట్, దానికి ఏదైతే డ్యామేజెస్ ఉన్నాయో అవన్నీ కూడా పర్మనెంట్ సొల్యూషన్ వచ్చేలాగా నిధులు కేటాయించి దాని నిర్మాణాన్ని చేపట్టాలని మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. నా పేరు నరసింహులు, సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి.